హాయ్ అండి. చాలామంది కొబ్బరికాయలతోటి ఎన్నో రకాల రెసిపీస్ అయితే చేస్తూ ఉంటారండి. కానీ ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి చాలా బాగుంటుంది. కేవలం 10 నిమిషాల్లోని ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుందండి. ముందుగా నేను ఇక్కడ ఒక కొబ్బరి ముక్కనైతే తీసుకున్నానండి. దానిపై ఉన్న బ్లాక్ లేయర్ మొత్తము ఇలా జువ్వేసుకొని తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీలో అయితే వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టేసుకోండి. కొంచెం ఇలా కచ్చాబిచ్చాగా ఉండాలండి. సో ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకొని పక్కనైతే పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఒక కప్పు పాలని, అలాగే అదే కప్పుతో 3/4 కప్పు పంచదారని అయితే వేసేసుకొని ఇది మరిగించేసుకోండి. ఇలా దగ్గరకు అయ్యేంత వరకు పాలనైతే మరిగించుకుంటూ ఉండాలండి. సో నేను ఇక్కడ ఫుల్ క్రీమ్ మిల్క్ని అయితే తీసుకున్నానండి. సో మీకు నచ్చిన పాలని మీరు అయితే తీసుకోవచ్చు. ఇవైతే చాలా బాగుంటుందండి స్వీట్ అయితే. సో ఇలా కొంచెం దగ్గరకు అయిన తర్వాత ఇందులోకే ఒక కప్పు కొబ్బరి తురుమును కూడా వేసేసుకొని మీడియం హీట్లోనే కంటిన్యూస్గా కలుపుకుంటూ దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోండి. సో ఇలా కలపడం అయితే అస్సలు ఆపొద్దండి. కలపడం ఆపారంటే కొబ్బరికాయ మొత్తం అడగంటేస్తుంది. మీడియం హీట్లోనే ఇలా మంచిగా కలుపుకుంటూ ఇలా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా దగ్గరకు అయ్యేటప్పుడు మధ్య మధ్యలో కొంచెం నెయ్యినైతే వేసుకుంటూ కలుపుకోండి, చాలా బాగుంటుంది. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేటప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసి నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి అయితే దీన్ని వేసేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం కూడా ఒక్కసారి ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీనిపైన కొంచెం మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకున్నారంటే కొంచెం గట్టిగా అవుతుందండి. సో అలా గంట తర్వాత ఇలా మీకు నచ్చిన షేప్లోని మీరైతే కట్ చేసుకోండి. నేనైతే ఇలా డైమండ్ షేప్లోనైతే కట్ చేసుకున్నానండి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మీ ఇంట్లో వాళ్ళకి కానీ మీ చుట్టాలకు కానీ ఇలా ఒక్కసారి పెట్టి చూడండి, వాళ్ళు చాలా బాగుందంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఇలా కొంచెం డిఫరెంట్గా స్వీట్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టండి. 10 నిమిషాల్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వాళ్ళకి కొంచెం డిఫరెంట్గా చేసి పెట్టినట్టు ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే పూర్తిగా చూసినందుకు thank you so much.